ఈరోజు మన హైదరాబాద్ పాలమూరు Kuruva సంఘం ఆఫీస్లో మొన్ననే సివిల్ ఇంజనీర్లో పీహెచ్డి కంప్లీట్ చేసి డాక్టర్ పట్టా పొందిన మన చింతకుంట సిద్దురామ్ Kuruva గారిని వారి తండ్రి చింతకుంట పెద్దమల్లప్ప గారి చేతుల మీదుగా, వారి తల్లిదండ్రుల మీదుగా సన్మాన కార్యక్రమము. మన HPKS తరఫున ప్రతి ఒక్కరు కూడా తమ పిల్లల్ని ప్రోత్సహించి వాళ్ళు మంచి ఉన్నత స్థాయిలో ఉండే విధంగా ప్రోత్సహించాలని మన సిద్దురామ్ Kuruva ద్వారా ఒక చిన్న మెసేజ్ కూడా తీసుకుంటాము. ధన్యవాదాలు.
రామ్ లక్ష్మణ్ డాన్స్
కంగ్రాచులేషన్ సిద్దురామ్ Kuruva, నిజంగా మేము చాలా గర్విస్తున్నాము మీ యొక్క ఉన్నత స్థాయికి.
అదే పెడతారు.
వీడియో తీస్తావా? ఇట్లా చెప్పు, అట్లా ఇస్తే వస్తుంది.
అరే రాజకుమారి అంటే
ఇక్కడ చూడండి.
ప్రేమతోటి అంతగా కంగ్రాచులేషన్స్. కష్టపడి పైకి వచ్చి ఇంత పెద్ద ఉన్నత విద్యను అందించుకున్నాడో, అదేవిధంగా మన కులంలో ఉన్న ఇప్పుడు వచ్చే జనరేషన్ కూడా సిద్దురామ్ Kuruva తన యొక్క ఆలోచనలు, తన యొక్క సలహా సూచనలు ఇచ్చి మన దాంట్లో ఇంకా చాలా మంది ఈయన విధంగా కష్టపడి పైకి రావాలా, ఉన్నత విద్యలో ఏ విధంగా పైకి రావాలనే విషయం మీద సిద్దురామ్ Kuruva కూడా సాయం చేయాలని కోరుకుంటున్నాను సభాముఖంగా అందరి తరపు నుంచి.
Thank you thank you సన్మానం చేసినందుకు ప్రతి HPKS టీమ్కి, టీం మెంబర్కి నా తరఫు నుంచి కృతజ్ఞతలు.
ముందు గ్రూప్ ఫోటో ఎవరు?
Thank you very much. చదువు విషయంలో కానీ, ఎడ్యుకేషన్ అప్లికేషన్స్ కానీ, జాబ్ అప్లికేషన్స్ కానీ, ఏ విధంగా మీకు ఏదో ఆ, సహకారం అందించడానికి నేను ముందుంటాను. జస్ట్ నాకు ఫోన్ కొట్టండి, నేను అప్లికేషన్స్ ఎలా ఫిల్ చేయాలో చెప్తాను, లేదంటే నేనే ఫిల్ చేసి ఇస్తాను నాకు కుదిరినప్పుడు. Thank you.
Thank you మామయ్య. బా
వీడియో.
బా. బాగా.